అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
T twenty ప్రపంచ కప్లో టీమిండియా విజయం సాధించి కప్ను ఎగరేసుకొచ్చిన విషయం తెలిసిందే. ఎన్నో ఏళ్ల కలను నిజం చేయడంతో అంతా సంబరాలు జరుపుకున్నారు. దీంతో బీసీసీఐ ఆటగాళ్లకు నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ ప్రకటించింది. రాష్ట్రాలు సైతం భారత ఆటగాళ్లకు తగిన గౌరవాన్ని ఇచ్చింది. ఇక టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు ఫాస్ట్ బౌలర్ మహ్మద్ Siraj. హైదరాబాద్కు చెందిన ఈ ఆటగాడిని తెలంగాణ సర్కార్ సైతం ఘనంగా సత్కరించింది. అయితే ఈ క్రమంలోనే ప్రభుత్వం Siraj కు భారీ నజరానా ప్రకటించింది. దీనికి సంబంధించి ఉత్తర్వులు శుక్రవారం విడుదల చేసింది. మహమ్మద్ Siraj టీమిండియా ఫాస్ట్ బౌలర్గా తన సత్తా చాటుతున్నాడు ఈ హైదరాబాద్ ఆటగాడు. ఇప్పటి వరకు భారత్కు ఎన్నో కప్పులు గెలవడంలో కీలక పాత్ర పోషించారు. ఇక ఇటీవల టీ ట్వంటీ ప్రపంచ కప్లో సత్తా చాటి ఏకంగా కప్ను ఎగరేసుకొచ్చింది భారత్ టీం. దీంతో ఆటగాళ్లకు బీసీసీఐ ఏకంగా నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీని ప్రకటించింది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచి నగరానికి చేరుకున్న మహమ్మద్ Siraj వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా కలిశారు. దీంతో సీఎం ఆయనను ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి Siraj తన జెర్సీని బహుకరించారు. త్వరలో ఆయనకు సముచిత గౌరవం ఇవ్వడంతో భారీ నజరానా కూడా ప్రకటిస్తున్నామని సీఎం హామీ ఇచ్చారు. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం మహమ్మద్ Siraj కు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ సెవెంటీ ఎయిట్లో ఆరు వందల చదరపు గజాల ఇంటి స్థలం ప్రకటిస్తున్నట్లుగా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పాటు Siraj కు ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని అందులో పొందుపరిచింది. ఇక ప్రభుత్వం Siraj కు భారీ నజరానా ప్రకటించడంతో ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.